చంద్రబాబు నాయుడు గారు ఈ ఆరు సంవత్సరాల మూడు నెలల్లో తెచ్చినటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు కేవలం ముప్పై రెండు వేల నూట ఎనిమిది.
ఆ.
అదే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్న ఆరు లక్షల నలభై ఎనిమిది వేల ఎనభై ఏడు. మరి ఎవరు భూతం?
హ్మ్.
పెట్టుబడులకు సంబంధించినటువంటి దాంట్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చూస్తే ముప్పై రెండు వేల ఎనిమిది వందల మూడు కోట్ల పెట్టుబడులు మాత్రమే వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారు భూతం అయితే లక్ష ఒక లక్ష నూట మూడు కోట్ల పెట్టుబడులు ఎలా వచ్చినాయి? ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో భూతం అయితే లక్ష కోట్ల పెట్టుబడులు రావు కదా. ఎంఎస్ఎంఈల పెట్టుబడులు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇరవై ఆరు వేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్ల పెట్టుబడులు ఎనిమిది లక్షల అరవై ఏడు వేల ఐదు వందల ముప్పై ఏడు మందికి ఉపాధి వచ్చింది.
ఆ. ఓకే.
మేము ఉన్నప్పుడు ముప్పై మూడు వేల నూట డెబ్బై ఏడు కోట్ల పెట్టుబడులు ముప్పై రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై మందికి, ముప్పై రెండు లక్షల మందికి ఉపాధి ఎంఎస్ఎంఈల ద్వారా. ఈరోజు మన ఎంఎస్ఎంఈలు పార్లమెంట్ సాక్షిగా చెప్పారు, రెండు వేల నూట తొంభై ఏడు ఎంఎస్ఎంఈ యూనిట్లు ఈ పద్నాలుగు నెలల కాలంలో క్లోజ్ అయినాయి.
క్లోజ్ అయిపోయాయి. అవును.
మరి ఎవరు భూతం ఈ రాష్ట్రానికి పట్టినటువంటి భూతం? జిఎస్డిపి స్థూల ఉత్పత్తి ఎనిమిది పాయింట్ ఏడు మూడు లక్షల కోట్లు చంద్రబాబు నాయుడు గారు ఉంటే మేము ఉన్నప్పుడు అది పదమూడు లక్షల పదిహేడు వేల కోట్లు. మరి భూతం అయితే పదమూడు లక్షల పదిహేడు వేల కోట్లు జిఎస్డిపి స్థూల ఉత్పత్తి రాదు కదా.
హ్మ్.
జిఎస్టీ వసూళ్ళు మీరున్నప్పుడు ఇరవై ఐదు వేల మూడు వందల ముప్పై ఒక్క కోట్లు వస్తే మేము ఉన్నప్పుడు నలభై నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్లు. మీరు పోతామా మేము పోతామా? ఏదైతే తలసరి ఆదాయం మీరున్నప్పుడు ఐదేళ్లలో అరవై వేల నూట ఇరవై ఎనిమిది రూపాయలు మాత్రమే పెరిగింది.
హ్మ్. అవును.
మా దగ్గర ఇక్కడ రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా, ఇది బాగా మనం చెప్పాల్సినటువంటి పాయింట్, తలసరి ఆదాయం ఐదు సంవత్సరాల్లో ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయలు పెరిగింది.
యెస్. హ్మ్.
మరి భూతం ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఒక్క పోర్టు కూడా తాని మీరు భూతమా? నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు తెచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు భూతమా? మీ జీవితంలో ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ తేలా. మీ జీవితంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చిన జగన్ మీకు భూతమా? మరి గ్రామ గ్రామాన పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాలు, పదివేలకు పైగా రైతు భరోసా కేంద్రాలు, పదివేలకు పైగా హెల్త్ క్లినిక్లు, పదివేల డిజిటల్ లైబ్రరీలో మూడు వేలు ఆల్రెడీ నిర్మాణాలు పూర్తయినాయి.
హ్మ్.
మీ జీవితంలో ఒక్క స్కూల్ను బాగు చేయలే, కనీసం మీరు చదువుకున్న స్కూల్ కూడా బాగు చేయలే. జగన్మోహన్ రెడ్డి గారు చదువుకున్న స్కూల్ కాదు, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు చదువుకునేటటువంటి స్కూల్ని బాగు చేయాలనేటువంటి ఉద్దేశంతో ముప్పై ఎనిమిది వేల స్కూళ్ళు రెండు దశల్లో ఏదైతే కంప్లీట్ చేశారు.
హ్మ్.